అమ్మా దాసి,
అంటన్నవ్వా
నీ బాధ్యత అయితే కవిరిచ్చిన కర్రె పందినట్టుంటాది రీ పాడువాడ.
ఎట్లా మైకి మింగి నాకు అంతగానో మొత్తుకుంటా నోరా ఈ ఊరు చేరే.
అట్లా కాదు అంటాను. సెల్లే లంజరాని పాప ఏం చేస్తానవే?
ఏం చేస్తానంటే ఇంటర్గా బెండ్ పెట్టుకుంటానే.
ఏం చేస్తా?
ఏంది ఇంటి బెండు పెట్టుకుంటానావు? ఆ బెండు ఎన్న పెడతాను నీ బెండు పాడవాడా?
కట్టగాదే కర్రెలంటే ఒక్క
అవో నీ ఇల్లు కాలిపోను బా లంజే.
ఒక్క మాటకు రెండు అర్థాలు.
ఏంటి
బెండు పెట్టుకుంటారు అంటే కేసీఆర్ నల్లా ఖాళీగా పోతా అంటే మందినా సంవత్సరం మాకిట్ల కత్తాను నీళ్ళు వీళ్ళందరూ అంటే నలుగు బెండు పెట్టుకుంటే అని వీళ్ళందరూ అంటే నలుగు బెండు పెట్టుకుంటాను ఇంటర్గా.
ఆక పండంగ పెట్టుకుంటే ఆ మాట వచ్చిన పండంగ పెట్టుకోకపోతే ఇప్పుడు తెల్లరంగ పెట్టుకుంటే తిట్టకుంటే ఏం చేస్తారే?
వాళ్ళు ఆకిట్ల కత్తానే అంటే నీళ్ళు.
ఆ గదిగా తిడతారు కానీ చెల్లె
ఇక మన దొరును దొరసాని అచ్చులు ఇక పట్టుకో పట్టుకో మంగళనాథ్ పట్టుకో, మంగళ మంగళనాథులు పట్టుకో,
ఏంటి మంగళ
మంగళారతి
మంగళారతి పట్టుకో,
నత్తి లంజే మంగళారతులు పట్టుకోవాలి అనాలే.
మంగళారతి పట్టుకో. పెద్ద తప్పుకుల పెట్టు, పెద్ద తప్పుకుల తప్పులే
పెద్ద తప్పుకున్నా సరే పెట్టినా.
పెట్టవా? ఏమా అయ్యాల నీ డేటా నా డేటే?
ఏంది డేట్ ఎక్కడిదే? డేట్ పాడు
అయ్యో మర్చిపోయినావా? డేట్ అంటే అపార్థం అనుకుంటున్నావా?
కాదా?
నిన్న నేను దొర దొరున్నాయి దొరసాని అడగలేదా కాళ్ళు?
ఆ నిన్న నువ్వు అడిగినావు.
ఇవాళ నీ వంతు కదా డేటు అంటానా?
ఆ ఇవాళ నాదే డేటు, ఇక నేనే పోతానా అని అడవిల్ల చూడవమ్మా. ఓ చేతుల నీళ్ళు పట్టుకున్నారు, ఓ చేతుల నీళ్ళు పట్టుకున్న సెలనా దొర దొరసాని వేటికి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటావా. అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో. జమేదారి కోయిలో, జమేదారి కోయిలో. బిడ్డలే జమేదారి కోయిలో, వాళ్ళు ధర్మకాంతలే జమేదారి కోయిలో.
దొరసాని వేడి కత్తి
ఆ దుర్సాని బేడికి జమేదారి కోయిలో, వాళ్ళు రార వస్తరే జమేదారి కోయిలో.
పలపాట తిరిగినా జమేదారి కోయిలో వందనాలు చేసనే జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడి దేవదారి కోయిల, వాళ్ళ నేరడి దేవదారి కోయిల.
ఆ దాపాట తిరిగినా జమేదారి కోయిలో దండమూలు చేసనే జమేదారి కోయిలో.
అబ్బా ఆయన అల్లల్లా నేరడి దేవదారి కోయిల, వాళ్ళ నేరడి దేవదారి కోయిల.
ఆ కుడి పాదము కడిగినా జమేదారి కోయిలో కుడుగుళ్ళు దువ్వెనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి దేవదారి కోయిల, వాళ్ళ నేరడి దేవదారి కోయిల.
పాదము కడిగినా జమేదారి కోయిలో తిరుగుళ్ళు దువ్వెనే జమేదారి కోయిలో.
అల్లల్లా నేరడి దేవదారి కోయిల, వాళ్ళ నేరడి దేవదారి కోయిల.
అవ్వా దొరసాని గా బువ్వదిన కాలు చెప్పని కాలు అమ్మ నీ బాధ్యత నావో.
ఆ అమ్మో గా కాలు పోయింట లంగ.